ఉందా?
అవును.
మొత్తం ఎన్ని ప్లాన్లు ఇచ్చినావు ఇంతవరకు?
ఇక్కడ థర్టీ ఫోర్ ఏమో వేస్తున్నాం సార్.
ప్లాన్స్
అవునవును.
Thirty four plans.
Twenty two ఉన్నాయి సార్ ఇప్పుడు వరకు.
అన్ని ప్లాన్స్ ఇచ్చేసినావా?
అవునవును.
వచ్చినాయి ప్లాన్లు?
అవును సార్.
ఓన్లీ టోకెన్ కట్టించుకున్నావు మూడు వేలు అంతేనా?
లేదు లేదు సార్, ప్రీవియస్గా వేరే అబ్బాయి ఉంది సార్. నేను టెన్ డేస్ అయిపోయి ప్రీవియస్ అన్నీ అప్లోడ్ చేసాను సార్. థర్టీ ఫోర్ వరకు అప్రూవ్.
అన్ని అన్ని ప్లాన్స్కి అప్లోడ్ చేసినాడు.
అవును సార్, అప్రూవ్ లేఅవుట్ వరకు మ్యాక్సిమం అప్రూవ్
అప్రూవల్ పెట్టినావు.
నా ప్రెసిడెన్స్
అప్రూవ్ లేఅవుట్ సార్ టోటల్ అన్నీ మ్యాక్సిమం అన్నీ ఉన్నాయి సార్. థర్టీ ఫోర్ వరకు ఉన్నాయి సార్. అది కూడా దానికి కూడా ఉంది సార్. అది బాగా.
అప్రూవ్డ్ లేఅవుట్కు డిఫరెన్స్ చెప్పాలి మనం.
లేఅవుట్ మేబీ
ఫోర్టీన్ పర్సెంట్ అవన్నీ అది ఇంప్రెషన్ ప్లాన్ ఉంది కదా,
అవునవును అవును అవునవును ఉంది సార్, ఉంది.
ప్లాన్ ఉందా లేదా? అంతే, అన్నిటికీ అంతే.
అది
అవును.
అంతకుమించి నాకు వేరేదేముంది. మీ లాగిన్స్కి ఎన్ని వచ్చినాయి ఇప్పటివరకు?
మా లాగిన్
ఒక ముప్పై ఎన్నో వచ్చినాయి సార్. సార్
ట్వంటీ ట్వంటీ టూ వరకు వచ్చింది సార్.
ఈ టెన్ డేస్లో. ఏం పెద్దమా,
ఏ పచ్చివాతం వచ్చింది, ఏమన్నా చూసిపోతాడని మాత్రలు పోయినాడు.
ఎవరికి
అప్పుడు లేట్ చెప్పా.
ముసలా రామూర్తి లేడమ్మా?
పెన్షన్ వస్తుంది కదా?
రామూర్తి
లేదు మాత్రలు
లే, పెన్షన్కి వస్తుందా రాలేదా?
లోపలే ఉన్నాడా? పెన్షన్ వస్తుంది, పెన్షన్ వస్తుంది.
వస్తుంది కదా పెద్దమ్మా పెన్షను,
అతనే కింద పడి కాలు బేసుకుంటే ఆర్డిటి హాస్పిటల్లో చూపించుకున్నాడు.
ఏమన్నా పైగా ఏం లేదు.
పెన్షన్ వస్తుంది కదా, అంతేలే. ఇంకా దానికే అవేలే ఇచ్చేది గవర్నమెంట్ నుంచి. సరేనా?
ఏమో ఏమన్నా ఎక్కువ చూస్తారేమో.
ఏమైంది?
పచ్చిపాత వచ్చి పడిపోయినాను సార్, కాలు ఇరిగింది సార్.
మళ్ళీ ఆడ కాలేజీ కింద ఉన్నావు?
మన ఆసుపత్రిలో వెళ్ళాలండి సార్, పెద్ద ఆసుపత్రిలో
రెండు నెలలు ఉంటుంది బాగా సార్ అది.
బాగాలే.
వయసు ఎంత? ఈ వయసులో నీకు అదే ఇబ్బంది ఉంటుంది, సెట్ కాదు,
దాని వాళ్ళు చేయమంటే ఇంకా వస్తే ఎన్నికి
మళ్ళీ ఒకసారి చెన్నై కొత్తపల్లి పోయింటే ఇంక వాళ్ళు జన డబ్బు
వయసు ఎక్కువ. ఇప్పుడు సర్టిఫికేట్ ఇచ్చినారు కదా,
లేదు సార్.
ఇలే సార్.
ఇప్పుడు ముసలోళ్ళ పెన్షన్ వస్తుంది
పింఛన్ ఎవరికి వస్తుంది మీకు ఇద్దరిలో?
మాకు ఒకసారి వస్తుంది సార్.
మీకు.
నాకు ఆడ పెద్ద కొడుకు వస్తుంది సార్.
పెద్ద కొడుకు కాదు,
ఆ రేషన్ కార్డులో ఉంది.
అక్కడ ఉండదు పెద్ద కొడుకు ఇక్కడ
చిన్న కొడుకు ఉన్నాడు.
ఈ ఎప్పుదే రొంత బరువు అవుతుంది. ఇంక అన్ని దీంట్లో నేను ఏమో మాటలు పోయినాడు ఒత్తిగిన అట్లా అట్లా
మాత్రలు అవన్నీ మేము ఇస్తాం కదా, మీ ఇంటికాడికి వచ్చినారు కదా మొన్న చెక్కింగ్కి.
ఇచ్చినారు సార్. అవి
జగనన్న సురక్ష
గవర్నమెంట్ కూడా ఇస్తున్నారు సార్.
ఇచ్చినారు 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 సార్,
గవర్నమెంట్ అలా ఫ్రీగా ఇస్తాను కదా,
ఇస్తాను ఇస్తాను సార్,
ఇచ్చినారు. అవి కానీ గవర్నమెంట్ కానీ అప్పటికి సంవత్సరం అయింది వాళ్ళు వాడమని నెలకు ఒకసారి పోయి తీసుకొస్తాడు సార్. ఇటువి అదే లేదు సార్, ఎట్లా లేదు సార్.
ఫ్రీగా ఇస్తారు అవి కూడా, మాత్రలు కూడా ఇస్తారు.
రామూర్తి చెప్పిండు ఉండమనే వచ్చేసి.
చెప్పిండే చెప్తాలే సార్. ఉండమని మాటలు పోయినాడు, పొద్దున్నే రమ్మని
అవునా, సర్లేమ్మా, సర్లే.
పెద్దన్న దాంట్లోనే ప్లాన్లు తక్కువ తీసుకునేది. పెద్దన్న వెంకటేశ్ వెంకటేష్ దాంట్లో కవర్ అయినాయి సార్ ప్లాన్స్.
దాంట్లో ఇంకా కవర్ కాలేదు.
ఇంకా బాగున్నారా? ఏమైనా ఉన్నాయా సమస్యమ్మా? చెప్పు ఏదో. ఇంకానా? ఎందుకు?
పల్లెలా.
వాలంటీర్ మీ ఇంట్లోనే.
అడుగు కన్నా ఎక్కువ ఉన్నది ప్లేస్ అనేసి ఆన్లైన్లో చూపిస్తుంది. గ్రీవెన్స్ రైజ్ చేశాం సార్.
ఎంత ఎంత ఉంది? ఎంత ఉంది ఇప్పుడు జిఆర్పిలో అడ్మిను?
ఎవరమ్మా అడ్మిన్?
ఎంత ఉంది హీరో? చెక్ చేయాలి ముందర దగ్గర పోర్టుకో గీటుకో అట్లాంటివన్నీ తీసేసి చెప్పి నువ్వు చేసిండొచ్చు. ఇవి అడ్జస్ట్ చేయండి చేయండి వాళ్ళు ఏం చేస్తారు గ్రీవెన్స్
డిసీడింగ్ చేయమ్మా.
లాస్ట్ ఇయర్ కూడా అట్లా వచ్చిండే సార్.
డీసీడింగ్ చేసి జిఆర్పి
గ్రీవెన్స్ రైజ్ చేసి పెట్టింటే పడింది, ఈసారి పడలేదు సార్.
ముందుసారి అట్లా గ్రీవెన్స్ రైజ్ చేసి
అలా ఉండొచ్చు. మళ్ళీ మళ్ళీ మనం అది కరెక్షన్ చేసి పెట్టాలా.
డీసీడింగ్ చేసుకో.
చేస్తారులేమా.
డిలీషన్
ఏమైనా బాగున్నావా? ఏమైనా ఉన్నాయా సమస్య? ఏముందా సమస్య? మార్నింగ్ నానా. ఏ స్కూలు? హై స్కూలా? అప్పుడే హై స్కూల్కి ఎట్లా పోతావు? మన యాడికా? అది మాదేలే. బాగున్నామ్మా?
స్లోగా ఉంది టర్న్ ఓవర్ ప్లానింగ్ అది. అవన్నీ ప్లాన్ లేదు.
వాటర్ ట్యాక్స్ బాగానే వస్తున్నాయా?
వాటరు మనకు స్టార్ట్ అయినప్పటి నుంచి ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ వచ్చింది. మొన్న ఇరవైన స్టార్ట్ అయింది కదా, ఇరవై నుంచి నిన్న వరకు లెక్కేస్తే ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ వచ్చింది. దాన్ని ఇంకా గేరప్ వస్తుంది, రెగ్యులర్ పెడతాం అది.
బాగున్నా పెద్దయినా? పెన్షన్ వస్తుందా? బాగున్నావా పెద్దమ్మా? నీకు వస్తుందా? ఓకే. ఏమైనా ఉన్నాయా సమస్య? ఓకే. ఏం సమస్యలు ఏం లేవు కదమ్మా? పిల్లలు ఏం చదువుతున్నారు? గుడ్. మనకి బీటెక్ అతనికి ఫీజు పడుతుందే మొత్తము?
నిన్న ఒక ఆవిడ హైదరాబాద్ నుంచి ఫోన్ చేసి చేశారు సార్. సార్ నేను కేతిరెడ్డి గారిని కలవను సార్, కలవాలి సార్.
ఏ స్కూల్లోనా? గర్ల్స్ స్కూల్ బాగానే ఉందా స్కూలు? ఫుడ్ బాగానే పెడుతున్నారా? క్యారియర్ తీసుకుపోతున్నావు లేదా రోజు? లేదు కదా. ఏమైనా ఉన్నాయమ్మా సమస్య? బాగా చదువుకోవాలన్నా. బాగున్నారమ్మా? ఏమైనా ఉన్నాయా సమస్య? ఏమైనా ఉన్నాయా? మున్సిపల్ ఆఫీసా అంతా? ఈడెందుకు ఇంటికి నీళ్ళు ఏ ఇంటికి తీసుకుపోతున్నారు నీళ్ళు? ఎందుకు కొలాయి లేదా? కొలాయి ఉంటే ఈ పైప్ ఎందుకు తీసుకుంటారు?
ఆ సైడ్ వస్తుంది.
అలా కాదులేదు దొరా, కుళాయికి తీసుకుపోతున్నారంటే ఏం పా ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఏ ఇంటికి పోతుందో చూసుకో, వాళ్ళ కుళాయి ఇప్పించే కార్యక్రమం చేపియండి.
ఊరుకుంటా.
ఎంత ఉంది గ్యాప్ ఇక్కడ? మరి డెబ్బై నాలుగు ఉంటే క్లోజ్ చేయాలి కదమ్మా. ఎంత టార్గెట్ క్లియర్ చేసినావు ఇంతవరకు? ఎన్నాళ్ళ నుంచి? సంవత్సరం నుంచే?
లేదు సార్, సిక్స్ మంత్స్ నుంచి.
సిక్స్ మంత్స్ నుంచి ట్వంటీ మినిమల్ కదా.
చెప్తున్నాను సార్ వాళ్ళకి.
చెప్తున్నాం కాదమ్మా, కుళాయి కనెక్షన్ ఇస్తామంటున్నాం, నీళ్ళు ఇస్తామంటున్నాము, కావాలి కదా. ఈ మంత్ లోపల క్లోజ్ చేస్తావా? క్లోజ్ చేయి.
బాగున్నావా? ఏమ్మా బాగున్నారా? బాబా బాబా బాబునా? Okay okay.
Phone number వాళ్ళ ఫోన్ నెంబర్ కావాలి సార్ డైరెక్ట్ వద్దా?
నాదే ఉంది సార్, గూగుల్లో దొరికిపోతుంది.
అది కాదు, మీకు పిఏది ఇస్తాను మాట్లాడదని వచ్చాను సార్.
ఏమ్మా బాగున్నారా?
సార్ రాళ్ళు అట్లే పీకి పోలేండి సార్, చాలా మబ్బు ఉంటుంది ఇక్కడ.
ఏంది
సో ఆ రాళ్ళు అన్నీ అట్లే ఉన్నాయి, పాములు తేళ్ళు ఏవేవో.
ఒక నిమిషం, ఎవరిది అది?
నీవు కదా మామ, ఎవరు రాళ్ళవే?
వేరే వాళ్ళు ఆ పక్క స్థలము, ఆ పక్క వాళ్ళు సార్, ఆ పక్క
ఎవరిది అంటనా? ఐడియా లేదా?
ఎవరిదే మామ చెప్పు.
రాళ్ళన్నీ ఇట్లుంటాయి, పాములు వస్తాయి సార్.
అవును మాది కాదు కదా.
ఆ పక్క వాళ్ళు, ఆ పక్క అంటే పేరని ఉండాలి కదా వాళ్ళకి.
పలానాదంటే పిలిచి చెప్తారు సార్ అట్లా.
మళ్ళా పిలిపిద్దాం.
సినప్ప ఎవరిదేవే?
శానిటేషన్ సెక్రటరీ ఏం దొరా ఈ ఏరియాలో ఎప్పుడు
ట్రాక్టర్ పెట్టి పోతారు.
సార్ వచ్చినాను సార్, ఇంతకుముందే వచ్చి ఇంతకుముందు సార్ చేయించినాను సార్.
చేయించింది చూడు, రాళ్ళన్నీ పడినాయి, చెత్త
ఈ రాళ్ళన్నీ కూడా ఇక్కడ ఇంకా ముందు వేసింటే సార్ అవన్నీ ఎత్తిచ్చినాం సార్. వాళ్ళ నంబర్ ఐడెంటిఫై అయ్యింటే మొత్తం అంతా కూడా క్లీన్ చేయాలని ఉంటుంది సార్.
చెత్త అంతా తిరిగిన
వాళ్ళ నంబర్ ఐడెంటిఫై కాలేదు సార్ వాళ్ళు.
చెత్త అంతా ఈడబడింది చూడు, కాలువ క్లీన్.
చేస్తాను సార్.
ఎవరు ఓనర్ ఎవరమ్మా? ఏడో ఉంటారు కదా, వాళ్ళకి చెప్పినా చెప్పి ఇదంతా క్లీన్ చేయించేసామని చెప్పు. మేము అటు ప్రైవేట్ సైట్ కాదు కదా, వాళ్ళతో చెప్పి చేయిస్తారులేమ్మా. వాళ్ళ ఫోన్ నెంబర్లు ఏమైనా ఉన్నాయా?
లేదు సార్, తెలుసు మాకు.
ఇంతకుముందు నేను వచ్చి వీళ్ళని అడిగినాను సార్.
ఇట్లానా? ఇంకా బాగున్నారా? మళ్ళీ ఇలా ఇది ప్లాన్ ఉందా మళ్ళీకి?